Hi friends, welcome to Mellachervu gitthalu YouTube channel. ఈరోజు లింగాలపాడు గ్రామంలో జతపల్ల విభాగానికి ప్రవేశం జరుగుతుందండి. ఆ జతపల్ల విభాగానికి వచ్చిన జత అండి ఎద్దనపల్లి పెద్ద అబ్బాయి బుజ్జి మెమోరియల్ y మనోజ్ చౌదరి గారండి. రావిపాడు గ్రామం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత అండి. ఇది మహానంది గిత్తండి. ఇది అఖండ గిత్తండి. ఇది అఖండ గిత్తండి. ఇది మహానంది గిత్తండి. ఈరోజు జతపల్ల విభాగానికి రావడం జరిగిందండి.
అయిపోయిందా? ఇది రేపు రేపటికి.